V T V ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ఆంజనేయులు. ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక హాట్ టాపిక్ ఏంటంటే, ప్రతిదీ ఎక్కడ చూసుకున్నా సరే ట్రోల్ అవ్వడానికి, ప్రతి దానికి మీమ్స్ వేసుకోవడానికి ట్రోలర్స్కి అందరికీ కంటెంట్ ఇస్తాడు. వాళ్ళకి ఎప్పుడు కానీ ఇబ్బందులు పెడుతుంటాడు. మళ్ళీ వీళ్ళ మధ్యలో వాళ్ళ మధ్య జరుగుతూనే ఉంటుంది. ఫస్ట్ ఏ ఫ్యామిలీ కొన్ని కంపౌండ్స్ ఉంటాయి ఫిలిం ఇండస్ట్రీలో. ఆ కంపౌండ్స్లలో ఒక మెయిన్ ఫ్యామిలీ ఎప్పుడు మీడియా ముందు వస్తూనే ఉంటారు, వాళ్ళది ఏదో జరుగుతూనే ఉంటుంది. ఈ మధ్యలో గత ఆల్మోస్ట్ వన్ ఇయర్గా ఇష్యూ జరుగుతూనే ఉంది. అదెవరు కాదు, మోహన్ బాబు గారి ఇష్యూ బాగా జరుగుతుంది. దీనిపైన నాకు పర్టికులర్గా కావాలని చెప్పేసి ఒక వ్యక్తి దగ్గర రావడం జరిగింది. ఆవిడ ఎవరో కాదు, మీకు అందరు తెలుసు, social activist, senior cinema artist, గోరక్షక దాంతో హిందూ సమాజ ప్రచారకర్త, మా అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ Karate Kalyani గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి ఇప్పుడున్న సినిమా ఇండస్ట్రీ గురించి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే.
నమస్తే.
అక్క, ఇప్పుడు ఎక్కడ చూసుకున్న మోహన్ బాబు గారు, ఎందుకంటే కన్నప్ప సినిమా రీసెంట్గా వస్తుంది, ఇంట్లో మంచు మనోజ్, మంచు విష్ణు, మళ్ళీ మంచు లక్ష్మి గారు తగ్గిపోయింది, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు కొట్టుకోవడం అన్నీ జరుగుతూనే ఉంది.
అవును
అసలు దాన్ని వాళ్ళిద్దరు అన్నదమ్ముల గొడవ సినిమా పైన ఎంత ఎఫెక్ట్ పడబోతుంది, సినిమా అసలు ఇన్ని కోట్లు నడవదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. సినిమా సం చంపేద్దామన్న ఉద్దేశంతో చాలా మంది మాట్లాడుతున్నారు.
అవును.
మనకు కూడా తిండి పెట్టింది సినిమా, ఇవాళ బతుకున్నాం ఇంత మాత్రం చేస్తుందంటే సినిమానే సినిమానే కారణం. సినిమా బాగుండాలి, ప్రతి సినిమా ఆడాలని కోరుకున్న వ్యక్తులు మనం. ఏంటి పరిస్థితి ఇప్పుడు జరిగేది?
అసలు నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, మీ ఇంట్లో గొడవలు లేవా? ఉంటాయి కదా.
ఉంటాయి ఉంటాయి
మా ఇంట్లో లేవా? ప్రపంచంలో ఎవరింట్లో గొడవలు లేవో నాకు చెప్తే అప్పుడు మనం దీని గురించి మాట్లాడాలి. ఇంకొకటి ఏమిటంటే, ఒక సినిమా, మన ఏ సినిమా అది, మంజునాథ్ సినిమాలో వెళ్ళి వాళ్ళు ఎవరింటికైనా వెళ్ళి ఈ మధ్య మీ ఇంట్లో లాస్ట్లో అడుగు కొంచెం ఆవాలు తీసుకొనిరా అని చెప్తారు సౌందర్య. వెళ్ళి బ్రతికిస్తాము పిల్లవాడిని అని అంటే సరే అని ఆవాలు తీసుకురా అంటే వాళ్ళ ఇంట్లో చివరిలో నువ్వు అడగాల్సింది మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారా అని అడగాలి. అడిగితే సరే అడుగుతాను దానికే ఉంది అని ఆవాలు తీసుకొస్తూ అందరింటికి వెళ్ళి మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారంటే అవునమ్మా మొన్న రెండు నెలల కిందట మా వాళ్ళు చనిపోయారు, సంవత్సరం కిందట చనిపోయారు, ఇలా ఇలా చెప్తుంటారు. అంటే చనిపోని ఇల్లు లేదు, ఆవాలు ఎవరింట్లోని పనికి రాలేదు.
పనికిరాదు.
అలాగే ఈ గొడవలు లేని ఇల్లు లేదు ఎక్కడ, ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి.
ప్రతి ఇంట్లో కూడా
అది ఫ్యామిలీ గొడవలు. ఫ్యామిలీ గొడవలతో మనకేం సంబంధం? ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు చదువుకుంది ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీద ఇంట్రెస్ట్తో నేర్చుకుంటున్నారు. ఈ విష్ణు కానీ, మంచు విష్ణు కానీ, మన మంచు లక్ష్మి కానీ కొంచెం అంత ఇంత పట్టుంది, మన మనోజ్ బాగానే మాట్లాడతారు.
లక్ష్మి గారు
సో వీళ్ళిద్దరికీ ఏంటంటే కొంచెం ఆ ఇంగ్లీష్ మీద ఎక్కువ పట్టు ఉండడం, అమెరికాలో ఏదో నేర్చుకుని రావటం, వాటి వల్ల ఆ యాక్సెంట్ పోలేదు వాళ్ళకి. దానివల్ల ఏంటంటే వీళ్ళు వీళ్ళందరూ మాట్లాడిన ఏది మాట్లాడినా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది.
ఏది మాట్లాడినా తాళపత్ర గ్రంథాలను మొన్న అనలేదని మొన్నంత ట్రోల్ చేశారు. తాటిపత్ర గ్రంథాలు అన్నారు, గ్రంథాలు అదేదో అన్నాడు ఆయన పాపం గబాను, దాన్ని ట్రోల్ చేశారు. ఈ కన్నప్ప విషయంలో శివయ్య అంటే దానికి ఇంకో ట్రోల్. అసలు శివుణ్ణి మనసారా శివయ్య అని పిలుస్తున్నాడు ఆయన. సరే, ఒక విధంగా మీకు ఆ సినిమా నచ్చలేదు, అది చూడకపోవడం చూడడం మీ పర్సనల్ ప్యూర్లీ, అది మీ ఇష్టం. కానీ ట్రోలర్స్కి ఈ ఫ్యామిలీ దొరికింది అన్నట్టుగా ట్రోల్ చేయడం చాలా తప్పు. వాళ్ళు చేసే మంచి పనుల్లో మీరు ఒక వన్ పర్సెంట్ కూడా చెయ్యరు, చేసి ఉండరు.
ఓకే.
విష్ణు మంచు మేము కలిసి అంటే అతని మీద నాకేం పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ ఫ్యామిలీ మీద పర్సనల్ ఇండస్ట్రీలో ఎవరి గురించి మాట్లాడినా ఎవరి గురించి ఏది జరిగినా నేను ముందు వస్తాను. ఇంతకుముందు అప్పట్లో చిరంజీవి గారి ఫ్యామిలీ మీద ఒక అమ్మాయి మాట్లాడితే కూడా నేను కేసులు కూడా ఎంచుకున్నాను అంతవరకు వెళ్ళాను. కానీ వాళ్ళకి తెలుసో లేదో కూడా తెలియదు నా మీద కేసులు పడ్డాయని. చిరంజీవి గారికి వాళ్ళ ఫ్యామిలీకి తెలుసో లేదో, ఎందుకంటే నేను అప్పుడు నేను బయటకు వచ్చి అమ్మాయి మీద గొడవ చేసినందుకే అవన్నీ కేసులు వేసింది ఆమె. సో ఇప్పటికీ నేను తిరుగుతున్నా, ఏం జరిగినా కూడా అంటే వాళ్ళకి తెలియకుండానే నేను ఇన్వాల్వ్ అయిపోతాను. ఎందుకంటే మా ఇండస్ట్రీ, మా ఫ్యామిలీ, ఇదంతా మనందరం భోజనం పెట్టింది మన అమ్మ లాంటి ఇండస్ట్రీ అని నేను ప్రతి దానిలో నేను దూరుతాను, తిట్లు కాస్తుంటాను చాలా విషయాల్లో. మీరు ఎవరికి పట్టంది మీకేంది ఈ మధ్య, అందుకే నేను తగ్గించుకున్నాను. ఎందుకంటే కొన్ని చూస్తూ నాకు బాధ అనిపిస్తుంది. మనం ఎంత ట్రై చేసినా ఎంత చేసినా కొంతమంది మారినప్పుడు, కొన్ని జరగనప్పుడు మనమే కొంచెం మన లిమిట్స్లో ఇంకా అవసరం లేదా అని తగ్గించిపోయాను. నేను తగ్గించేసాను చాలా. ఎవరు అడిగినా ఇవ్వట్లేదు ఇంటర్వ్యూస్ కూడా, మీరు చూస్తున్నారు రెండు మూడు సార్లు అడిగి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏంటంటే సిచ్యువేషన్స్ ఎన్నో చాలా వచ్చాయి. ఇప్పుడు గోరక్ష గురించి అన్నిటికీ మాట్లాడాలి చాలా ఉన్నాయి కాబట్టి అడిగారు, సరే మంచి విషయం, మంచి ఇంటర్వ్యూ చేద్దాంలే, మీరు కూడా అంత మంచి విషయాలు మాట్లాడతారు, నేను వచ్చాను. యాక్చువల్ నేను అన్ని వదిలేశాను, ఎందుకు చాలా వరకు చెప్పట్లేదు ఇంటర్వ్యూస్, చాలా పిలుస్తూనే ఉన్నారు, టైం నా పర్సనల్ టైం లేదు, ఇలా అయిపోయింది. ఇప్పుడు అలాగే ఇప్పుడు మోహన్ బాబు గారు అనే వ్యక్తి గురించి మాట్లాడితే ఫస్ట్ మోహన్ బాబు గారే ఫస్ట్ వృక్షం, తర్వాత ఇవన్నీ పుట్టిన పిల్లలు కదా, ముగ్గురు పిల్లలు, వటవృక్షంలాగా ఆయన పెరిగాడు.
ముగ్గురు పిల్లలు, ఆయన
ఎక్కడి నుంచి వచ్చారో చాలా కష్టపడి ఇప్పటికి కూడా ఆయన మాకు, నేను ఫుట్పాత్ మీద ఉన్నప్పుడు ఈయన నాకు హెల్ప్ చేసాడు అని ఒక ఆయన గురించి మొన్న చెప్పారు ఆ మధ్య మాకు కలిసినప్పుడు ఏదో ఫంక్షన్స్లో కదా. అంటే ఫుట్పాత్ మీద నువ్వు ఉన్నప్పుడు అని ఆయన మెన్షన్ చేయక్కర్లేదు కదా. ఇప్పుడు ఆయన పొజిషన్కి ఆయన ఒక ఎంపీ, ఒక యూనివర్సిటీ వైస్ మొత్తం, అంటే వాళ్ళ ఎంబీ యూనివర్సిటీకి ఆయన మొత్తం మెయిన్ ఆద్యుడు. తర్వాత చైర్మన్ మంచు విష్ణు అవ్వచ్చు, లేకపోతే ఈయన అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, అది ఎవరైనా కావచ్చు, ఆయనే ఫౌండర్ తనకి. ప్లస్ స్కూల్ శ్రీ విద్యానికేతన్, ఇంకా అంతేకాకుండా లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ చాలా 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 ఉన్నాయి, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అని వాళ్ళ వాళ్ళకున్న వ్యాపారాలు చాలా ఉన్నాయి. First Lakshmi Prasanna pictures start అయ్యి ఉండొచ్చు, తర్వాత అలా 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 వృద్ధి చెందారు. ఆయన కష్టం, ఆయన యాక్టింగ్ కెపాసిటీ వల్ల, లేకపోతే జనాలకి ఆయన ఆయన స్టైల్ నచ్చో, ఆయన ఒక మంచి పొజిషన్లో ఆయన ఎప్పుడు ఒక వెలుగు వెలిగారు, మంచి సినిమాలు తీశారు. విలన్ నుంచి హీరోగా ఎదిగిన వ్యక్తి అంటే ఆయన ఫస్ట్ చెప్పుకోవాలి మనం. ఫస్ట్ అప్పట్లో ఆయనే ఫస్ట్ మనం మంచి హీరోగా ఎదిగి. సో అలాంటి సందర్భంలో కూడా ఏదైనా ఆయన మాట తీరు వాళ్ళ కొంతమందికి ఇప్పుడు కొంతమంది పుట్టుకతో కొన్ని వస్తాయి, ఆ వచ్చిన దాన్ని మనం మార్చలేం. ఆయన డిఫరెంట్ వే ఆఫ్ అప్రోచ్ ఉండొచ్చు, మీది ఒక రకంగా ఉంటుంది, నాదొక అలా ఉంటుంది.
అంతే.
ఇప్పుడు నేను అందరు నన్ను చూడగానే ఈ గయ్యాలి గట్టిగా మాట్లాడుతుంది అది అంటారు. నేను అది కాదు యాక్చువల్గా, నేను ప్యూర్లీ సైలెంట్గా కామ్గా నా పని నేను చేసుకుంటా, అవసరమైనప్పుడు గట్టిగా కడిగేస్తాను. కానీ ఇదే కనిపిస్తుంది కానీ నా అదర్ సైడ్ ఎవరికి తెలియదు. సో అలాగే వాళ్ళ వైపు కూడా చాలా చేసే మంచి పనులు ఉన్నాయి.
కనిపిస్తుంది.
వాళ్ళు చాలామందిని చదివిస్తారు, సరే ఏ విధంగా అయినా సరే ఎలా అయినా సరే అలా చదివించే వాళ్ళు కూడా నేను చూడలేదు. చాలామంది ఆర్టిస్టుల పిల్లలు కూడా వాళ్ళు చదివిస్తుంటారు, చాలామందికి చారిటీస్ చేస్తారు, చాలా చాలా విషయాలు హెల్ప్ చేస్తారు. కానీ గుప్తదానం ఎవరికి చెప్పుకోరు. ఇప్పుడు నేను చూశాను కాబట్టి మా అసోసియేషన్లో నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నప్పుడు టేబుల్ పైన ఉంటే ఒక పది లక్షలు ఎవరికైనా చెక్ ఆయన పర్సనల్గా ఇచ్చారు. ఇండస్ట్రీలో అసోసియేషన్ పది లక్షలు ఇస్తున్నా నా పిల్ల పాప పుట్టినరోజు సందర్భంగా, ఇది మీరు ఎవరికైనా కష్టంలో ఉన్న వాళ్ళకి వాడండి అని చెప్పారు మాకందరికి. ఎవరికైనా ఇబ్బంది ఉందని అందులోంచి ఒక యాభై వేలు తీసి ఇచ్చేయండి, ఇంకోళ్ళకి ఇంకొక లక్ష ఇవ్వండి, ఇలా చెప్పేస్తుంటాడు ఆయన. ఎవరికైనా కట్టుకోలేని పొజిషన్ ఉంది వీళ్ళకి కట్టేయండి. మేమందరం ఆపుతుంటాం ఈ మొత్తం ఈసీలో ఉన్నవాడు, బాబు అన్నీ మీరు పెట్టేయకూడదు, ఆగండి కొంతసేపు, ఆగు బాబు నువ్వు ఆగు, నువ్వు నీ మంచి మనసు అని. అతను మంచి మనసు ఎవరికి తెలియదు నిజంగా. వాళ్ళ ఫాదర్ కన్నా ఎక్కువ సెన్సిటివ్గా ఉంటాడు, నేను వెంటనే హెల్ప్ చేయాలని చూస్తాడు విష్ణు.
విష్ణు గారు.
అలాంటిది ఆయన ట్రోల్ చేస్తారు. మోహన్ బాబు గారికి ఉన్న అనుభవంలో కానీ ఇవన్నీ కూడా ఇంత నాలెడ్జ్ ఉన్న పర్సన్, అన్ని విధాలుగా హెల్ప్ఫుల్ పర్సన్, ఒక ఎంపీ, ఒక మంచి మంచి ఉన్నత పదవులను చూసి వచ్చాడు ఆయన, ఎన్నోసార్లు గెలిచారు, పబ్లిక్ సర్వెంట్గా ఉన్నారు, అన్ని విధాలుగా ఉండి ఒక యూనివర్సిటీని రన్ చేస్తూ ఇన్ని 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 ఫర్మ్స్ని హ్యాండిల్ చేస్తున్న మోహన్ బాబు గారి గురించి మాట్లాడే వాళ్ళకి వాళ్ళకేం అర్హత ఉంది అంటాను. ఆయన గురించి నేనేం వెనకేస్తున్నాను. చిరంజీవి గారి గురించి కూడా అంతే, ఎవరి గురించి అయినా మాట్లాడే అర్హత మీకేముంది? ఒక అల్లుగా అర్జున్ గురించి మాట్లాడతారు, చిరంజీవి గారి గురించి మాట్లాడతారు, మోహన్ బాబు గారి గురించి మాట్లాడతారు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎవరు దొరికితే వాళ్ళందరూ అసలు మీకేం అర్హత ఉందిరా బాబు? మీరు సినిమా టికెట్ కొనుక్కుంటే నూట యాభై రూపాయలకి వాళ్ళు మీ ఇంట్లో మనుషులు అయిపోతారు, మా ఇంట్లో మనుషులు అనుకుంటున్నాం, అందుకే మేము ఫీల్ అవుతాం. ఫీల్ అవ్వండి, మీ ఇంట్లో ప్రాబ్లం ఉంటే సర్ది సర్ది చెప్పి దాన్ని అక్కడికే కామప్ చేయాలని చూస్తారు. దాన్ని ఎలివేట్ చేసి పబ్లిక్ చేసి వాళ్ళ సినిమా ఇప్పుడు మొత్తం కన్నప్ప పైన మొత్తం పెట్టేశారండి వాళ్ళు అనుకున్నా, మాక్సిమం పెట్టారని చెప్పారు.
కన్నప్ప పైన మొత్తం డబ్బులు పెట్టేశారు. ఓకే, ఎందుకంటే మీరు ఆయన ప్రెసిడెంట్, మీరు జాయింట్ సెక్రటరీ కాబట్టి
అంటే నేను విన్నది నేను విన్నది వింటాం కదా మాట్లాడుకునే సమయంలో ఎప్పుడోసారి వింటాం కాబట్టి మొత్తం చాలా ఖర్చులు అవుతున్నాయి. చాలా నేను క్యారెక్టర్ అడిగాను, అందులో క్యారెక్టర్ అడిగితే అమ్మ నీకు తగ్గ క్యారెక్టర్ లేదని సార్ మోహన్ బాబు.
లేదన్నారా?
నేను వాళ్ళు సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా జనరల్గా అయితే.
అవును,
నేను సినిమా ప్రేమ ప్రేమిస్తాను సినిమాని.
ఎందుకంటే ఆర్టిస్ట్ మా అసోసియేషన్లో మీరు
నేను అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ కాబట్టి నేను సినిమా ఇండస్ట్రీ నాది, మనది, మన అందరం కలిసి ఇందులో ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చినా ఇందులో అడ్జస్ట్ అవ్వాలి.
అవును.
ఒకళ్ళు అంటే మా ఇండస్ట్రీని ఎందుకంటారని ప్రశ్నించే హక్కు నాకు ఉంది. నేను ఇండస్ట్రీలో పర్సన్ అని ఫీల్ అవుతాను కాబట్టి నేను ఇవన్నీ మాట్లాడుతున్నాను. వాళ్ళ మీద పర్సనల్గా ఇంట్రెస్ట్తో అయితే కాదు, నేను చూసిందే చెప్తాను. వాళ్ళు హెల్ప్ఫుల్ పర్సన్స్ అంతవరకు నేను యాక్సెప్ట్. అక్కడ నాకు కొంచెం మంచి కన్సర్న్ ఉంది వాళ్ళ పైన, ఎందుకంటే నేను కూడా హెల్పింగ్ ఎవరు చేసినా నేను అలాగే చిరంజీవి గారు చేస్తాను, నాకు ఆయన అంటే కూడా నాకు చాలా, అంటే ఒక్కరి మీద కాదండి, ఎటు ఎవరు ఏం చేసినా నేను వాళ్ళ మీద అంత అభిమానం చూపిస్తాను. సో ఇప్పుడు మోహన్ బాబు గారి గురించి, ఈ సినిమా గురించి, ఇంకా సినిమా పురుడు పోసుకొని బయటికి రాలేదు పిల్లవాడు, అంతే కదా, ఇంకా పురుటి నొప్పులు పడుతోంది, ఇంకా సినిమా ఇంకా చాలా చాలా ఉంది దానికి.
మొన్న ఆర్టిస్ట్ ఏదో పోయింది, అది ఏం జరిగింది ఇష్యూ?
ఆ అదే మరి పురిటి నొప్పుల్లో ఇది ఒక నొప్పి అనమాట, మళ్ళీ ఒక నొప్పి.
ఓకే.
ఆ నొప్పులు పడుతున్నప్పుడు ఆ సమయంలో దానికి మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న గొడవల్లోనే మళ్ళీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు వీళ్ళే తీసుకెళ్లారు, వాళ్ళే తీసుకెళ్ళారు, మళ్ళీ ఏవో చెప్పారు.
హ్మ్. హ్మ్.
సరే ఎవరు తీసుకెళ్ళినా వాళ్ళైతే మట్టి కొట్టుకుపోతారు. ఎందుకు అంటే ఎవరు తీసుకెళ్ళిపోయినా అది పక్కోళ్ళ, ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ అది మనకు తెలియదు. ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుంది, అది అందరూ తెలుస్తుంది. ఎవరైనా సరే తప్పండి, ఒక సినిమాని కిల్ చేసేస్తే ఏమొస్తుంది జనరల్గా? ఆ సినిమా అది బయటికి వచ్చింది ఇప్పుడు, దానివల్ల సినిమా రెవెన్యూ తగ్గిపోయి ఇంకో విధంగా అయిందనుకోండి, ఏ విధంగా అయినా సరే అన్ని విధాలుగా వీళ్ళు నష్టపోతే ఎంతమంది ఫ్యామిలీస్ అందులో పనిచేసే వాళ్ళు, ప్రొడ్యూసర్గా ఆయన ఎంతమంది భోజనం పెట్టుంటాడు, ఎంతమంది టెక్నీషియన్స్ పనిచేసి ఉంటారు, ఎంతమందికి శాలరీస్ వెళ్ళి ఉంటాయి, ఎంతమందికి వాళ్ళు. ఒకటండి, మోహన్ బాబు గారి దగ్గర ఉన్నది నేను చూశాను. నేను చిన్న చాలా సినిమాలు చేశాను ఇంతకుముందు. ఈ సినిమాలో క్యారెక్టర్ లేదన్నారు, నేను అడగలేదు. సరే ఉంటే ఇస్తారు, వాళ్ళే పిలిచి వాళ్ళే పిలిచిస్తారు.
హ్మ్.
కళ్యాణి నువ్వు ఎంత తీసుకుంటున్నావు అంటారు ఆయన. ఎంత తీసుకుంటున్నావు అమ్మా అన్నారు అనుకోండి, నేను ఒక రోజుకి యాభై వేలు తీసుకుంటాను. నేను యాభై ఇవ్వను, నీకు ఇరవై ఐదే ఇస్తాను, నేను ఇంతే ఇస్తా తీసుకో. ఇరవై ఐదు పక్కగా అలా మన పల్లెల్లో పువ్వులు పెట్టి వచ్చేస్తాయి.
హ్మ్.
కానీ మొత్తం ఇస్తానని చెప్పరు, ఇంత ఇస్తాను. వేరే వాళ్ళు అనుకోండి పెంచి తీసుకుంటారు. జనరల్గా ఒక సినిమా తీసుకుంటారు, నెక్స్ట్ సినిమా పెరుగుతుంది, మీరైనా ఎవరైనా హైక్ అవుతారు కదా.
అవును. తెలుసు.
కానీ వీళ్ళు హైక్ చేయకపోయినా సగమే ఇస్తానన్నా పోనీ అంత కాకపోయినా కొంచెం మాట ఇంకో ఐదు పదివేలు పెంచినా ఆ డబ్బులు అయితే మనకు పక్కాగా పువ్వుల్లో పెట్టిస్తారు.
హ్మ్.
రూపాయి కూడా కట్టింగ్లు కానీ ఏ తేడా కానీ ఏమి రాదు, మాట చెప్తే మాట మీద ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళ దగ్గర ఆ ఆ కమిట్మెంట్ ఉంటుంది. నేను అంతకుముందు శివశంకర్ సినిమా, చాలా సినిమాలు తప్పు చేసి పప్పుకూడు సినిమాలు ఆయనతో చేసినప్పుడు చాలా గౌరవిస్తారు ఆడవాళ్ళకు కూడా. వచ్చి నిలబడితే ఒకసారి ఈ అమ్మాయి హరి అమ్మాయి విద్వాంసురాలే, హరికథ విద్వాంసురాలే అని చైర్ తెప్పించే వరకు ఆయన నిలబడ్డారు ఆ రోజు. అంటే అంత సుమన్ గారిని అందరినీ పరిచయం చేసి ఆ రోజు మంచి విషయం. నేను దేనికైనా రెడీ సినిమా ఏదో సంథింగ్ రెండు చాలా సినిమాలు చేశాను, విష్ణుబాబు రెండు మూడు చేశాను, ఈయన కూడా చేశాను. ఆ సమయంలో నాకు చాలా ఒకసారి హరికథ మెగాఫోన్ ఇచ్చి సెట్లో చెప్పించారు. ఆయన కళాకారుని గౌరవిస్తారు, అందుకే ఎవరో రోడ్డు మీద వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తీసుకొచ్చి పాటలు పాడిస్తారు.
హ్మ్.
చూడండి మీరు ఎక్కడైనా ఒక పద్యం వింటే ఆ పద్యం ఎవరు పాడారో తెలుసుకొని ఎవరి దగ్గర నుంచి వచ్చిందో కనుక్కొని ఆ పద్యం ఆ పద్యం పాడిన వ్యక్తికి వెళ్ళి ఫోన్ చేసి అప్రిషియేట్ చేసి వాళ్ళకి వీలుంటే ఎంతో కొంత పారితోషికం ఏదో విధంగా హెల్ప్ చేస్తారు.
హ్మ్.
ఇవన్నీ ఎవరికి తెలియవండి వాళ్ళ గురించి.
హ్మ్.
ఇంత మనం ట్రోల్ చేయొచ్చు మనుషుల్ని, కానీ ఒక సినిమాని చంపేస్తే ఇంత నష్టం అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీ ఎంత పెయిన్ అనిపిస్తుంది. అయ్యో ప్రతి నిమిషం మనమే ఇంత మాట అంటే అయ్యో ఈ ట్రోల్స్ చూసి వాళ్ళు కూడా మనుషులే కదా, బాధపడతారు కదా ఎవరైనా.
హ్మ్.
చెయ్యండి ట్రోల్, అది హెల్తీగా ఉండాలి. అంతేగాని వాళ్ళ పర్సనల్స్లో దూరిపోయి, వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్లో దూరిపోయి, వాళ్ళ బాత్రూంలో దూరిపోయి మాట్లాడడం తప్పు.
హ్మ్.
ఇంకొక విషయం, మొన్న ఎవరో అమ్మాయిని చూశానండి, అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు అసలు. ఆ అమ్మాయి యాంకర్ కాదు, ఎవరో పర్సన్ కూడా కాదు, ఒక లెజెండ్ ఒక లెజెండ్ పొజిషన్లో ఉన్న ఒక పర్సన్ రజనీకాంత్ గారు ఈయన చాలా క్లోజ్గా ఉంటారు. అంటే ఆయన ఎంత లెజెండ్, ఆయన ఈయన అంత క్లోజ్ అంటే మిత్రమా మిత్రమా అని పిలుచుకుని మాట్లాడుకునే మనుషుల్ని, అంత మంచిగా ఉన్న మనుషుల దగ్గర వాళ్ళంతంత పెద్దవాళ్ళతో నువ్వు మాట్లాడాలంటే నీ వాళ్ళ వాళ్ళ దగ్గర ఏ విధంగా నువ్వు పనికొస్తావు?
అవును.
ఆ దుమ్ముగానే పనికొస్తావు, కనీసం కాలు దుమ్ము అట్లా అంటే చెప్తున్నాను. అంటే అంత పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవగలవా నువ్వు? రజనీకాంత్ గారు నేను కలవలేకపోయాను ఇంతవరకు. వాళ్ళు రోజు ఫోన్లో మాట్లాడుకొని కలుస్తూ ఉంటారు. అంటే ఆయనకు ఒకటి ఒక విలువ ఉంది కదా, ఆ విలువను నువ్వు అర్థం చేసుకోకుండా ఆయన పని అయిపోయింది. మోహన్ బాబు గారు ఏమైపోయిందమ్మా నాకు అసలు ఒకసారి చెప్తావా, ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి ఎవరో యాంకర్ నాకు తెలియదు, అమ్మాయి ఒక యాంకర్ అడుగుతుంటే ఏ నువ్వేమైనా మంచు విష్ణు అది ఏదో ఉందండి, ఏదో రా నా దగ్గర ఉంది, అది మీకు డిస్ప్లే చేస్తా.
ఏదో క్రిటిక్ అని చెప్పి సినిమా క్రిటిక్ అని ఏదో పేరు ఉంది అమ్మాయిది.
యాక్చువల్గా ఆయన పని అయిపోయింది. అసలు ఎవరు ఈమె, అసలు ఈమెకేం అధికారం ఉంది, ఎలా ఉంది? ఇంకొక విషయం ఏంటంటే ఈ అమ్మాయి మాట్లాడడానికి అంతగా నువ్వు మంచు విష్ణు తాలూకు తరపున వచ్చావా అని అడుగుతున్నా యాంకర్ నా, మరి నువ్వు మనోజ్ గారి తరపున వచ్చావా లేకపోతే ఇంకెవరైనా నిన్ను అన్నారా అని వీళ్ళు అడిగితే, అంటే జనరల్గా అలా మాట్లాడడం ఎంతవరకు సహజ. ఒక పెద్ద మనిషిని ఒక మాట అనేటప్పుడు నువ్వు ఆయన తప్పు చేస్తే తప్పు ఇది తప్పు అని ఖండించు, మా ఫ్యామ్ మా మా లేడీస్ని ఇట్లా తిట్టారు మీరు, లేకపోతే ఇంకో విధంగా అలాంటివి మాట్లాడు. సినిమా చచ్చిపోయింది, సినిమా అయిపోయింది, ఇలాంటివన్నీ. ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు అసలు, ఈమె ఎవరో తెలియదు.
నమస్తే, welcome to hashtag U. నేను మీ రమేష్. ప్రస్తుతం ఇవాళ టాలీవుడ్ లో ప్రధాన చర్చ భైరవ మూవీ గురించి. భైరవ మూవీ హిట్ అయింది. ఇక్కడ సందర్భాల్లో కన్నప్పకు సంబంధించి హార్డ్ డిస్క్ ఏదైతే మిస్ అయింది అని అంటున్నారో
కన్నప్ప ఎందుకు వచ్చిందండి ఇందులో?
భైరవ విష్ణు చేసిండు,
అది చర్చకు వస్తుంది. కానీ ఇప్పుడు
భైరవం మంచు మనోజు మనోజు భైరవం చేసుకోవచ్చు, ఆయన హిట్ అవ్వాలని మనం కోరుదాం.
విష్ణు అంటున్నాడు, మనోజ్ చేసిండు, అయిపోయింది, చేసుకోవచ్చు.
ఏ సినిమా అయినా హిట్ అవ్వాలి. నేను విష్ణు మనం మనం ఎవరిదైనా బాగుంటే మాలాంటి టెక్నీషియన్స్ మాలాంటి ఆర్టిస్టులు బాగుంటారు, అదే నేను కోరుకుంటాను.
ఏ సినిమా హిట్ అవ్వాలి, ప్రొడ్యూసర్ బాగుంటేనే అందరు. అవును.
ఇప్పుడు భైరవం హిట్ అవ్వడం కోసం కన్నప్ప ఫ్లాప్ అని నువ్వు మాట్లాడడా, నువ్వు ఎవరు అసలు? నేను మాట అంటా అంటే సినిమా ఇంకా రాలేదు.
తొమ్మిదేళ్ళ తర్వాత నేను ఒక సినిమా చేశాను. ఇప్పుడు నైన్ ఇయర్స్ తర్వాత కంబ్యాక్ మంచు మనోజ్.
ఈవిడ ఎవరండి అసలు? అసలు ఈవిడ ఇగో
నైన్ ఇయర్స్ తర్వాత ఎక్కువ పెట్టుకుంటాడు. అదేం లేదు, మామూలుగా యూనివర్సిటీలో తప్పులు జరిగినాయి. అసలు ఇక్కడ ఎండ్ అయ్యాల్సిన సిచ్యువేషన్ చాలా.
అసలు ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ప్రమోషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, కానీ జనరల్ చెప్తున్నాను. అంటే ఈమె ఎవరో కూడా నాకు తెలియదు, ఈమె గురించి మాట్లాడాల్సిన అవసరం అంటే నేను బయట ఎలా ఉన్నారు జనాలు చెప్తున్నాను. ఈమె ఎలా మాట్లాడుతుందంటే